ఈరోజు నేను Royal kitchen లో బిస్కాఫ్ చీజ్ కేక్ చేస్తున్నానండి. ఇది మా పిల్లలకు, ఇంట్లో అందరికీ చాలా ఫేవరెట్ కేక్. పిల్లల బర్త్డే కు నేను ఇదే చేస్తుంటాను ఎక్కువగా. ఈ కేక్ ను మనం బయట కొంటే చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇంట్లోనే చేస్తే ఫ్రెష్ గా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ మెథడ్ లో ఈ బిస్కాఫ్ కేక్ ను ఎలా చేయాలో నేను మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి ఈ వీడియోలో. దీంట్లో ఒక క్లిప్ కూడా మిస్ కాకుండా మీరు తప్పకుండా చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. బిస్కాఫ్ చీజ్ కేక్ కోసం four hundred grams of cream cheese, two fifty grams of Amul whipping cream, hundred grams of brown sugar, ten grams of maida, two eggs, few drops of vanilla essence, three Biscoff biscuits. ఇప్పుడు ఒక బౌల్లోనికి క్రీమ్ చీజ్ ను తీసుకున్నాను. ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ ను వేసేద్దాము. టూ హోల్ ఎగ్స్ వేస్తున్నాను, brown sugar, maida, few drops of vanilla essence. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. బిస్కెట్స్ ను మిక్సీలో పౌడర్ చేసుకోవాలండి. బిస్కెట్ పౌడర్ ను డైరెక్ట్ గా కేక్ మోల్డ్ లోనికి వేసేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనికి ఒక five tablespoons of butter వేస్తున్నానండి. మెల్టెడ్ బటర్ వేయాలి. ఇప్పుడు వీటన్నింటిని మనము మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్ మిక్స్చర్ ను మనం క్రాక్స్ లేకుండా ఈవెన్ గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందాక మనము మిక్స్ చేసుకున్నటువంటి క్రీమ్ చీజ్ ను ఇందులోనికి వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ కేక్ మౌల్డ్ ను మనము కొద్దిగా ఇలా ట్యాప్ చేసి ప్రీహీటెడ్ అవన్ లో టూ ట్వంటీ డిగ్రీస్ సెంటీగ్రేడ్ దగ్గర బేక్ చేసుకుందాము. టూ ట్వంటీ డిగ్రీస్ దగ్గర థర్టీ మినిట్స్ వరకు నేను బేక్ చేశానండి దీన్ని. ఇప్పుడు ఈ కేక్ ను మనము చల్లగైన తర్వాత క్లింగ్ ర్యాప్ చేసి ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్ లో పెట్టాలండి. కేక్ ను క్లింగ్ ర్యాప్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాము. చూడండి, కేక్ మనకు బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు నేను కేక్ ను డీమోల్డ్ చేస్తున్నానండి. చూడండి, ఇది ఎంత నీట్ గా వచ్చేసిందో. బిస్కాఫ్ స్ప్రెడ్ కోసం నేను రెడీమేడ్ బిస్కాఫ్ స్ప్రెడ్ నే యూస్ చేస్తున్నాను. Two tablespoons whipping cream తీసుకుందామండి. Three tablespoons Biscoff spread తీసుకున్నానండి. దీన్ని వన్ మినిట్ ఓవెన్ లో పెట్టి కరిగించుకోవాలి. ఓవెన్ లో మెల్ట్ చేసిన తర్వాత మనకు కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి. ఇందులో నేను two tablespoons milk add చేశానండి. మనకు ఈ బిస్కాఫ్ స్ప్రెడ్ కన్సిస్టెన్సీ ఇలా ఫ్లోయీగా ఉండాలి. ఇప్పుడు మనము ఈ స్ప్రెడ్ను కేక్ మీద వేసుకుందాము. దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫోర్ బిస్కెట్స్ నేను ఇలా పౌడర్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని దీని మీద ఇలా డెకరేటివ్గా వేసుకోవాలి. ఒక టూ బిస్కెట్స్ని ఇక్కడ సెంటర్లో పెడుతున్నాను నేను డెకరేషన్ కోసము. చూసారు కదా, అచ్చం మనము బేకరీలో బిస్కాఫ్ కేక్ను ఎలా చేస్తారో అలాగే చేశాము. బిస్కాఫ్ కేక్ను కట్ చేసేటప్పుడు ఒక టెక్నిక్ ఉంది. ఈ బటర్ పేపర్ను మనము ఇలా కత్తికి చుట్టి కట్ చేయాలి. పేపర్ని ఇలా గట్టిగా పట్టుకుని కత్తితో కట్ చేయాలి. లేకుంటే మనకు బిస్కాఫ్ స్ప్రెడ్ అంతా దీనికి కత్తికి అంటుకుని పోతుంది అనమాట. ఇప్పుడు ఈ కేక్ను మనము చాలా డెలికేట్గా ఇలా లిఫ్ట్ చేసి ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ఇప్పుడు మన బిస్కాఫ్ స్ప్రెడ్ కేక్ తినడానికి సిద్ధంగా ఉంది. కేక్ చేసుకునే పనిలో పడి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.